Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, అమ్మవారికి రకరకాల పూలమాలలు కానీ, గాజుల మాల కానీ, కాసుల మాల కానీ వెరైటీ వెరైటీ వేస్తూ ఉంటారు కదా. సింపుల్గా మనం గాజుల మాల ఒక 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్లుగానే ఒక డజన్ గాజులు అయితే తీసేసుకోవాలి. నేను ఇటు 4 అటు 4 పెట్టేసుకొని మయ్యాన్ని అయితే 3 పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని మనం ఇలా వైట్ దారాన్ని అయితే తీసేసుకొని మనం కట్టేసుకోవాలన్నమాట. లావు దారం అయితే ఈజీగా 2 ముళ్ళతో అయితే టైట్ అయిపోతుంది, మనకు అటు ఇటు కదలదనమాట. ఇలా మనం కట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ షేప్లో పెట్టేసుకున్న తర్వాత డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ లేకపోతే వైట్ టేప్ అయినా పర్లేదు. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకొని గాజులు అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత ఇలా మన ఇంట్లోని రూపాయి కాయిన్లు ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని పెట్టేసుకొని అమ్మవారికి వేసేలా ఉంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా ఇంకా శ్రావణ మాసంలో పూలు అనేవి చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు కదా. నాకు ఇక్కడ చామంతులు కానీ గులాబీలు కానీ ఎటువంటి పువ్వులు దొరకలేదు ఫ్రెండ్స్, అందుకే వీటితో చేసి చూపిస్తున్నాను. మీకు గులాబీలు కానీ చామంతులు కానీ టిప్ అయితే వాడండి. ఇలా ఏదైనా ఒక క్లిప్ని తీసుకొని ఇలాగా డబల్ టేప్ని అంటించుకొని మన గులాబీలు మెయిన్ అయితే గులాబీలు కానీ చామంతులు కానీ సెట్ అవుతుంది. ఇలా ఈ వీడియోలో చూపించినట్లుగా సెట్ చేసుకొని పెట్టుకున్నట్లయితే చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇలా మనం స్టిక్కర్స్ అనేవి అందరం వాడుతూ ఉంటాం కదా, స్టిక్కర్స్ ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నా సరే వాడుతూ ఉంటాము. తర్వాత ఏమైనా పడేస్తూ ఉంటాము ఎక్కువ తెచ్చుకున్నప్పుడు. పడేయకుండా వీటితో మంచి టిప్ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, డెఫినెట్గానే యూస్ఫుల్ అవుతుంది. ఇలా ఏదైనా మన ఫంక్షన్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పటికి మనం ఏదైనా శారీ కట్టుకున్నప్పుడు దాని మీదకి మ్యాచింగ్ స్టిక్కర్స్ కానీ పెట్టుకోవాలనుకుంటే మొత్తం అన్ని ప్యాకెట్లు తీసుకెళ్తాము, లగేజ్ పెద్దది అవుతూ ఉంటుంది గాజులతో సహా. ఇంకా అన్నీ ఒకే దగ్గర కాకుండా ఇలా వేరే వేరే స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ తీసేసుకొని ఇలా ఒకే దానికి పిన్ను కొట్టేసుకున్నట్లయితే మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. సింపుల్గా తక్కువలోనే కూడా మనకి ఒక 10 ప్యాకెట్ల వరకు ఇలా కూడా మనం కవర్ చేసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో అనేది పెట్టుకొని తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ టిప్ ఏమన్నా అదే స్టిక్కర్ ప్యాకెట్తో వేరే టిప్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా ఖాళీ అయిపోయిన తర్వాత స్టిక్కర్ ప్యాకెట్ని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఇటు అటు పిన్ను కొట్టేసుకొని మనం క్రెడిట్ కార్డులు అనేవి పెట్టుకొని మనం హ్యాండ్ పర్స్లో పెట్టుకున్నట్లయితే క్రెడిట్ కార్డులు అనేవి మనకి నలిగిపోకుండా ఒకే దగ్గర ఉంటాయి. 3-4 కార్డులు అయితే ఈజీగా వస్తాయి. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఏమన్నా మన స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, ఉదయాన్నే రిబ్బన్లు జల్లు వెయ్యాలంటే ఒక్కొక్కరికి చాలా చిరాగ్గా ఉంటుంది. కొంతమందికి అయితే రిబ్బన్లు వేయడం కూడా రాదు. అలాంటి వాళ్ళైతే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని 2 రిబ్బన్లు అయితే తీసుకోండి. ఏ కలర్ అయితే రిబ్బన్స్ అయితే ఆ కలర్ రబ్బర్ బ్యాండ్లు తీసుకోండి. నా దగ్గర రెడ్ కలర్ అయితే లేక పింక్ ఇవి అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా వీడియోలో చూపించినట్లుగా మయానికి ఒకసారి రిబ్బన్ తీసుకొని ఇటు అటు చేసి ఈ రిబ్బన్తో ఇలా కుచ్చుగాని ట్రై చేస్తారా ఫ్రెండ్స్, ఇంక ఈవినింగ్ వరకు అలాగే ఉంటుంది.
జస్ట్ లాస్ట్లోనే జెల్ అల్లేసి మనం ఆ రబ్బర్ బ్యాండ్ తగిలిచ్చేసినట్లయితే పిల్లలకి ఈజీగా ఉదయాన్నే కుచ్చులు అనేవి వేసేయచ్చు. జెల్ల కూడా అందంగా ఉంటాయి, చూడడానికి కూడా సూపర్గా ఉంటాయి. ఇంకా మనం ఇలా టైట్ చేసేసి రబ్బర్ బ్యాండ్ తోటి ఫోల్డ్ చేసి పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏమైనా మనం ప్రతి ఒక్కరు నైల్ పాలిష్ అని పెట్టుకుంటూ ఉంటాం కదా, బట్టలాంటి వాష్ చేసినప్పుడు సామాన్లు తోమినప్పుడు కొద్ది కొద్దిగా పోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవ్ ఉంటే వాటితో క్లీన్ చేసుకుంటాం. నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు అయితే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు నెయిల్ పాలిష్ మీద నెయిల్ పాలిష్ పెట్టి ఏ కలర్ అయినా పర్లేదు పెట్టేసి మనం ఏదైనా ఒక క్లాత్ ఇలా టైట్గా తుడిచినట్లయితే నెయిల్ పాలిష్ రిమూవ్ లేకపోయినా సరే ఈజీగా నెయిల్ పాలిష్ అనేది క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనం మ్యాచింగ్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ములంకాయలు తెచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే చాలామంది అలా కాళ్ళ పొడుగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం వాడిపోతాయని. అలా పెట్టడం వల్ల 2 రోజులకి వాడిపోయి ఎండిపోతాయి. అలాగే ఎప్పుడు పెట్టకూడదు. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ములంకాయలు తెచ్చుకున్న వెంటనే వాష్ చేయకుండా ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ముందుగానే ముక్కలన్నీ కట్ చేసుకొని ఏదైనా బాక్స్లో న్యూస్ పేపర్ అడుగును వేసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ అన్నది అప్లై చేసి మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ములంకాయలు అన్నవి పాడవకుండా వాడిపోకుండా. డెఫినెట్గా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. ఇంకా సాక్స్లు అయితే మన ఇంట్లోని పనికిరావు కానీ ఎందుకు పనికిరావని సాక్స్లు అయితే పడేస్తూ ఉంటాము. వాటితో అయితే మంచి ఐడియా అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని సాక్సులు పాడైపోయినా సరే వేస్ట్గా పడేస్తూ ఉంటాం, ఒకసారి 2 సార్లు వేసిన తర్వాత ఎందుకులని. అలాంటి సాక్సులతో అయితే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఏదైనా ఒక సాక్స్ని తీసుకొని ఇలా మన పై భాగాన్ని 1 ఇంచు పొడవులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దానికి ఒక బటన్ అయితే మనం కుట్టేసుకోవాలి. ఇలా సూది దారం తీసుకొని కుట్టేసుకొని మన కటన్స్ దగ్గర మన రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇప్పుడు మంచి మంచి బ్యాండ్లు లాంటివి వస్తున్నాయి కదా, అవి వేస్తూ ఉంటారు. అలా కాకుండా దీంతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా సాక్స్ని కట్ చేసాం కదా, ఇంకా బయట నుంచి లోపల నుంచి కాకుండా ఇలా బయట నుంచి వేసి మనం ఆ బటన్కి తగిలించుకున్నట్లయితే చూడడానికి అందంగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కటను వాష్ చేసినప్పుడు అంటే తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా, ఇలా పెట్టేసుకోవడమే, డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా ఏంటి, కొబ్బరి చిప్ప చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కొబ్బరి చిప్పతో మంచి యూస్ఫుల్ టిప్ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకో కొబ్బరి చిప్పని అయితే తీసుకోవాలి. ఇలా ఏదైనా ఒక వాటర్ బాటిల్ క్యాప్ని తీసుకొని మనం ఇలా సేఫ్టీ పిన్ వేడి చేసుకొని, లేదంటే సూదినైనా వేడి చేసుకుని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవాలి. ఇలా మనం పూజా మందిరంలోని అగరబత్తులనే వెలిగించుకుంటుంటాం కదా, వెలిగించుకున్నప్పుడు అట్లా దుమ్మాన అనేది కిందన పడిపోద్ది. అంత నీట్గా సరే పూజా మందిరం ఉంచుకున్నా సరే. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలాంటివి మనకి ఫ్లిప్కార్ట్లో, మీషోలోనే బోల్డ్ కాస్ట్ కింద అమ్ముతున్నారు. దాన్ని కొద్దిగా పెయింట్ వేసుకొని డెకరేషన్ చేసుకుంటే కొబ్బరి చిప్ప చాలా బాగుంటుంది. లేదంటే ఇలా కూడా వెలిగించుకోవచ్చు నార్మల్గా. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ పిల్లల టీషర్ట్లు సరిపోవట్లేదని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వాటితోటి ఇలా వీడియోలో చూపించినట్లుగా తిరిగేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకొని ఇలా మనం చేసినట్లయితే ఒక పౌచ్లా తయారవుతుంది. మనం మిక్సీ మీదకి దుమ్ము ధూళు పడకుండా ఇలా వాడుకోవచ్చు. ఈ టిప్ కూడా నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ వరలక్ష్మీదేవి వ్రతానికి కలసాన్ని పెట్టాలనుకుంటే చాలామంది బ్లౌజ్ పీస్ని ఎలా పెడితే అలా పెట్టేస్తూ ఉంటారు.
అది వెంటనే జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా ఉండాలంటే ఇలా ఏదైనా స్టిప్గా ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే తీసేసుకొని వీడియోలో చూపించినట్లుగానే మనం మడత పెట్టుకుంటూ రావాలి లాస్ట్ వరకు. ముందైతే బ్లౌజ్ పీస్ని 4 మడతలు వేసుకొని ఇలా మనం మడత పెట్టుకుంటూ రావాలి. ఇలా కోన్ షేప్లో మడత పెట్టుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్లో మనకి కొద్ది క్లాత్ అనేది ఉండిపోతుంది. దాన్ని అలాగే వదిలేకుంటాను. లోపల పాకెట్లాగా వచ్చిన తర్వాత అందులోకి తోసేసుకుంటే మనకి ఎంత బ్యూటిఫుల్గా మనకి క్యాప్లా తయారైపోతుంది. ఇంకా మనం కలసం పెట్టుకున్నప్పుడు కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టేసి ఉంచినట్లయితే మనకి జారమన్నా సరే జారదనమాట. మనం పూజ చేసుకునే వరకు ఎలా ఉంచితే అలాగే ఉంచింది. డెఫినెట్గా ట్రై చేయండి వరలక్ష్మి పూజకి. నెక్స్ట్ మీలో ఎంతమంది ఇలా కచ్చిప్స్ తోటి చాక్లెట్లు ఉయ్యాలు చేశారా నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత ఒక షార్ట్ అయితే చూస్తుంటే షార్ట్లో ఇన్స్టాగ్రామ్లో ఈ షార్ట్ అయితే కనిపించింది, నాకు భలే కనిపించింది అనమాట. చిన్నప్పుడు చాక్లెట్లు ఉయ్యాలు అయితే చాలా చేశాం కదా. హ్యాండ్ కట్ చెప్తే ఈరోజు వీడియోలో చూపించినట్లుగా ఒకసారి లవ్ సింబల్ చేయండి. ఇప్పుడు 1 month 2 months బేబీకి ఫోటోషూట్ అనేది చేస్తున్నారు కదా, ఇలాంటి నాలుగైదు చేసి మనం సైడ్ని పెట్టుకున్నట్లయితే బేబీస్ దగ్గర చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. నచ్చేలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా ఇలా పచ్చిమిరకాయలు తెచ్చుకుంటాము. పచ్చిమిరకాయలు కూడా ఇప్పుడు చాలా కాస్ట్ అమ్ముతున్నాయి ఫ్రెండ్స్. అవి తెచ్చుకున్న వెంటనే అలా కవర్ ద్వారా మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 2 రోజులకి 3 రోజులకి ఇంకా వాడిపోయి కుళ్ళిపోతుంటాయి. అలా కుళ్ళిపోకుండా వాడిపోకుండా 10 days 15 days వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. పచ్చిమిరకాయలు ముందు తెచ్చుకున్న వెంటనే కవర్లోంచి తీసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకొని మనం శుభ్రంగా తుడిచేసుకోవాలి పదును లేకుండా. ఒక 5 minutes fan దగ్గర పెట్టేసుకున్న తర్వాత ఇలా కాళ్ళు అనేవి తీసేయాలి. ముందు కాళ్ళు తీసేసి ఏదైనా ఒక బాక్స్ని కానీ లేదంటే ఏదైనా ఒక డబ్బాని కానీ తీసుకొని అడుగు న్యూస్ పేపర్ అయితే వేసుకొని మన పచ్చిమిరకాయలన్నీ అందులో వేసుకొని మనం మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే 10-15 days వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మెయిన్ పచ్చిమిరకాయలు పాడైపోయి వేయకూడదు, తర్వాత పచ్చిమిరకాయలకి పదును ఉండకూడదు. ఈ రెండు లేకుండా చూసుకుంటే 15 days వరకు కూడా మనకు పచ్చిమిరకాయలు అనేవి మనం మార్కెట్ నుండి అప్పుడే తెచ్చుకున్న పచ్చిమిరకాయలు ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ టమాటీలు కూడా చాలా కాస్ట్ అమ్ముతున్నాయి కదా ఫ్రెండ్స్. టమాటీలు కూడా చిన్న టిప్ అయితే చెప్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో 2-3 సార్లు పెట్టాను, మళ్ళీ పెడుతున్నాను అనమాట. మీకు నచ్చేలా ఉంటే చూసేయండి. ఇలా టమాటీలు తెచ్చుకున్నప్పుడు కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. టమాటీలు శుభ్రంగా వాష్ చేసుకొని క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక స్పూను కుకింగ్ ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా మన బొడ్లకు అప్లై చేసేసుకొని ఒక డబ్బాలోనే న్యూస్ పేపర్ వేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఇవి కూడా 1 month వరకు కూడా టమాటీలు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో 2-3 tips అయితే పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. నచ్చిలంటే మీకు ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏమైనా మనం పుదీనా కానీ తెచ్చుకుంటాము. పుదీనా తెచ్చుకున్న తర్వాత కట్టతో అలా పొలిథిన్తో పెట్టేస్తూ ఉంటాము. అది 1 డేకే పాడైపోతుంది. తెచ్చుకున్న డబ్బులు కూడా వేస్ట్ అనమాట. వాడవాడడం చేయం. నేను కూడా ఇన్నాళ్ళు అలాగే చేసేదాన్ని. ఇప్పుడైతే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీరగా తెచ్చుకుని వెంటనే ఓపెన్ చేసేసుకొని ఒక్కొక్క ఆకు తీయాలంటే మనకు చాలా టైం పడుతుంది కదా బాబు, ఎవరు ఒలుస్తారు కదా అని అలా కట్టతో వదిలేసేదాన్ని. ఇప్పుడైతే ఈ టిప్ అయితే ఫాలో అవుతుందని మీరు కూడా ఇలా ఫాలో అయిపోండి. ఇలా ఎన్ని కట్టలు తెచ్చుకున్నా పర్లేదు, ఇలా జాలిగిన్నె ఒకటి తీసుకోండి. జాలిగిన్నె తీసుకుని మన కాళ్ళతో ఇలా తోసేసి మనం కింద నుంచి లాగేసినట్లయితే మనం 10 కట్టలు కూడా 10 నిమిషాల్లో ఒలిచేయచ్చు. ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. ఆకులు కూడా పాడవుతాయని ప్రాబ్లం ఏమి లేదు. కింద నుంచి ఎట్లా లాగేస్తే ఈజీగా పాడవన్నమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒలిచేసుకున్న తర్వాత మళ్ళీ ఆకులు కవర్లో కడతాము. అలా కడితే అస్సలు 2 డేస్కే పాడైపోతాయి. అలా కట్టకుండా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో న్యూస్ పేపర్ వేసుకొని మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రెష్గా ఉంటాయి. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా కాకరకాయలు వంట చేసుకున్నప్పుడు చేదుగా ఉంటుందని అంటారు కదా, అలాంటప్పుడు చేదు తగ్గాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. సాల్ట్ను ఒక స్పూను పెరుగును వేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేసి మనం వంట చేసుకున్నట్లయితే చేదు అనేది తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చేలా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.